Good morning, welcome to Raju sir classes viewers and online classes viewers అందరికీ గుడ్ మార్నింగ్. నా ముస్లిం సోదరి సోదరులందరికీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. దే దేశంలో జరుపుతున్నటువంటి అందరికీ, ప్రపంచంలో జరుపుతున్న అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. మిత్రులారా చూడండి, పండుగ రోజు ఇవాళ కొన్ని CUURENT AFFAIRS బిట్లు చూద్దాం. అయితే ఒక్క విషయం చెప్తాను నేను. అంటే అంటే మా చిన్నతనంలో మా మమ్మీ చనిపోయింది. మా నాన్న అంత పెద్ద తెలివికలడు కాదు, అంత సంపాదించడు కాదు. ఆ పండుగ ఎఫెక్ట్ ఇంపాక్ట్ అనేది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు ఉంటే అది వేరే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి. దుర్ మనకున్నటువంటి దుర్వలవాట్లు ఉండద్దు. ఏం వేసుకొని తిన్నా మంచిదే, కారం వేసుకొని తిన్నా మంచిదే, కానీ చెడ్డ అలవాట్లు ఉండద్దు. ఆ లేడీస్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం సంపాదించేది ఎంతో అయినా మంచిదే, కూపన్ బియ్యం తిన్నా మంచిదే, రేషన్ బియ్యం తిన్నా మంచిదే, కానీ కానీ కరెక్ట్గా హెల్త్ మెయింటైన్ చేయాలి. మన ఇల్లేందో మన డబ్బును దుర్వినియోగం తాగడము లేకపోతే దుర్వలవాట్లతోటో వేస్ట్ చేయొద్దని చెప్తాను నేను, ఓకేనా? రైట్ మిత్రులారా, కష్టపడి సంపాదించాలి. పేదరికంలో పుట్టు, కానీ పేదరికంతో సావకు. రైట్. ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది, ఒక్కటి కాదు, ఒక ఐదు నాలుగు టాలెంట్ ఉంటాయి. డబ్బు గురించి వర్రి కాకండి, ఏనాడో నాడు సంపాదించవచ్చు. ఈ చదువు చెప్పేదానికంటే నాకు ఇంకా చాలా పెద్ద నాలెడ్జ్ ఉంటుంది. కానీ నేను అబ్దుల్ కలాం లాంటి వాడిని. అబ్దుల్ కలాంకు రాష్ట్రపతి భవన్లో మళ్ళొక్కసారి ఉండండి సార్ అని అంటే, చీ నేను గిల్లుంటానా, నేను చదువు చెప్పుకోవాలని నేను పోతున్నా. నేను కూడా అట్లాంటి వాడినే. My friends అనేక బిజినెస్లలో ఉంటారు. రారాదు ఏమవుతుంది, మంచి టాలెంట్ ఉంది నీకు అని అంటే, నేను రాను, నేను చదివే చెప్పుకుంటా అని చెప్తా. ఓకే, నా ఇక్కడ జరుపుకోవాలి పండుగ ఉన్న దాంట్లో, ఓకేనా? ఇక్కడ కొన్ని విషయాలను చూద్దాం. ఇక్కడ జూన్లో లోకల్ వార్, జూన్లో లోకల్ వార్ అంటే ఇక్కడ జూన్లో లోకసభ ఎన్నికలు ముగిసిన ముగియగానే స్థానిక సంస్థలకు ఎన్నికలు. మొత్తానికి అంటే ఈ ఎన్నికలు, ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత లోకసభ ఎన్నికల తర్వాత గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నిటికీ ఒకేసారి ఎన్నికలు విడివిడిగా చాలా రోజుల పాటు జరపడం సరికాదన్న యోచనలో సీఎం రేవంత్ లోక్సభ ఎన్నికల పనితీరు ఆధారంగానే పదవులు వస్తాయని అని అంటే ఈ లోకల్ బాడీ ఎన్నికలు ఎన్నికలు ఉన్నాయి. అంటే దీనివల్ల ఈ యొక్క ఎలక్షన్స్ యొక్క వలన ఈ యొక్క ఎగ్జామ్స్ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందని, ఏమున్నా జూన్ ఉంటుంది కావచ్చు, జూలై ఉంటుంది కావచ్చు, కానీ ఎగ్జామ్ అయితే జరపాలి కదా. అందుకు దీని గురించి వర్రి అయ్యి తలకాయలు వలగొట్టుకోకండి, ఓకేనా?
అంటే మనం చదవడము, మనం ఇప్పుడు తెల్లారులేస్తే కొంతమంది ఏం లేదు, అదే ఆలోచన. రెండు వేల ఇరవై నాలుగు పోతుంది, ఇరవై ఐదు వస్తుంది, ఇరవై ఐదు పోతుంది, ఇరవై ఆరు వస్తుంది, ముప్పై వస్తుంది, నలభై వస్తుంది, యాభై వస్తుంది, ఎన్నడో నాడు మనం పోతాం కూడా. ఓకేనా? అన్నీ అవుతాయి. నేను అనుకున్నా థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు ఫోర్త్ క్లాస్ దాన్ని పోయి క్లాస్ చూసి వచ్చేది, వాళ్ళకి నేను ఎప్పుడు వస్తానా, వాళ్ళకి ఎలా ఎప్పుడు వస్తానా అని. వాళ్ళు వచ్చింది, టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, లాస్ట్ నా బిడ్డ పెళ్ళికి వచ్చింది. ఓకేనా? అన్నీ అవుతాయి. కాకుండా మనం ఎక్కడ ఉన్నామని ఆలోచించుకోవాలి. రోజు కొంతమంది ఏం లేదు పరిస్థితి, రాస్తే రాని దెబ్బనైనా డిస్టర్బెన్స్ అయితే కానివ్వండి, ఏమైతే పరిస్థితి ఏమున్నా పదిహేను రోజులు, పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు, అంతకన్నా ఎక్కువ పోతుందా చెప్పండి? ప్రిపరేషన్కి ఇంకొంచెం స్టాండర్డ్ పెంచుకోరా అండి. ఓకేనా? జూన్లో లో లోకల్ వార్. కొంతమంది రోజు అదే దాన్నే పెట్టుకుంటారు. ఇక పరిస్థితి ఏంటిది, ఇక వాళ్ళ ముచ్చటే వాళ్ళ కథ ఎప్పటికీ తెల్లారలేదు అదే కథ. ఓ మంత్ అటు ఇటు జరుగుతుంది కావచ్చు. ఓకే, ఉండనియండి. నెక్స్ట్ లోకల్ జూన్లో లోకల్ వార్. నిజానికి పరిపాలన ఆగుతుంది కదా, స్తంభించి గ్రామ పంచాయతీ ఇప్పుడు, ఎందుకంటే గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉండాలి, ఉప సర్పంచ్ ఉండాలి, వార్డు మెంబర్లు ఉండాలి. ఆ ఊరు డెవలప్మెంట్, ఆ పారిశుద్ధ్యమో కథ అవన్నీ కూడా నిధులు ఉన్నప్పుడు కూడా ఖర్చు పెట్టే పరిస్థితి లేదు, ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పరి ఫస్ట్ ఆఫ్ ఆల్ డెమోక్రటిక్ ప్రకారము, కాన్స్టిట్యూషన్ ప్రకారము first of all the leader is important. వాళ్ళు ఏంది ఏ పరిపాలన కూడా కా నిధులను ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. నిధులను ఖర్చు పెట్టాలంటే అక్కడ ఉన్నటువంటి ఒక కింద ఉన్నటువంటి వాళ్ళు గ్రామ పంచాయతీ కంచెలు అందరూ ఉండాలి. అంటే పైకి వెళ్ళి మొదలు పెడితే, ప్రైమ్ మినిస్టర్ నుంచి మొదలు పెడితే ఉన్నటువంటి వార్డు మెంబర్ వరకు వీళ్ళందరూ చైన్ ఉండాలి. ఈ చైన్ ఉండకపోతే పరిపాలన స్తంభించే పరిస్థితి ఏర్పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఓటుని మించిన ఆయుధం లేదు. Voters day June twenty fifth. Next nineteen ఫిఫ్టీలో ఏర్పడ్డటువంటి ఈ యొక్క election commissioner, first election commissioner Sukumar Sen. ఇప్పుడు ఎవరు? రాజీవ్ కుమార్. ఎవరు? రాజీవ్ కుమార్. ఓకే, now ఇక్కడ ద ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్, రాష్ట్ర ఎన్నికల ఎన్నికలకు ప్రధాన అధికారి వికాస్ రాజ్. ఓకేనా? అంటే చూడండి, ఇక్కడ ఓటుని మించిన ఆయుధం లేదు. నిజానికి I'm very suffer with the vote. Ambedkar రాజ్యాంగాన్ని November twenty sixth nineteen forty nine November twenty sixth November forty నైన్లో రాజ్యాంగాన్ని సమర్పించి బయటకు వస్తుంటప్పుడు అత్యధిక ఆనందంతో ఆనందంతో బయటకు వస్తున్నాడట. ఆనందం ఆనందం వస్తుంటే J B Kripalani J B Kripalani first C M, lady C M, ఆమె ఉండి ఏం అంబేద్కర్ ఇవాళ ఎక్కలేని సంతోషంతో మొత్తం గుండె నిర్భరంగా వస్తున్నావు ఏందని అడిగితే, నా ప్రజలకు నేను ఆయుధాన్ని ఇవ్వకపోవచ్చు, రాజ్యాంగాన్ని ఇచ్చిన అనేటువంటి సంకల్పంతో నేను ఇక ఇక చూసుకుంటారు రేపటి నుంచి ఎవరెవరు ఏం కథ ఓటేసి చేస్తారని చెప్పేసి అని చాలా ఉన్నతంగానే చెప్తాడు. అయితే ఇక్కడ కృపాలాని అంటది అంటే, హే ఓకో అంబేద్కర్ పైసలకు నువ్వు తాగుడుకు ఓటేసే ఓటును పట్టుకొని ఓ అంబే రాజ్యాంగం ఇచ్చినా అని చెప్పుకుంటూ పోతానవా అని చెప్పేసి అని అనుకుంటా ఆమె వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఒకటేసారి అంబేద్కర్ స్టన్ అవుతాడు. ఏంది దబ్బన ప్రజలే కాక ఒకవేళ ఈ తాగుడుకు ఈ పైసలకే ఓటేసినట్లయితే మరి రేపు పరిస్థితి ఏం కావాలని చెప్పి చాలా ఆందోళనకు గురవుతాడు. కానీ కొంతవరకు అయితే నేను కొన్ని చూస్తున్నా, కొన్ని నియోజకవర్గాలలో కొంతవరకు ఏం చేసినా వేసే పరిస్థితి జనానికి ఒక అవి కొద్ది విజ్ఞానం వస్తుంది రాను రాబో కాలంలో. నేనైతే నమ్ముతుంది ఈ విషయంలో, ఓకేనా. అది ఎందుకంటే ఏ పథకాలు ఇచ్చినా కానీ పథకాలు గెలిచే పరిస్థితి కూడా లేదు, ఎన్ని పైసలు పెంచినా గెలిచే పరిస్థితి లేదు. ఇంకా రావాలి, ఇంకా హైయెస్ట్ రావాలి, ఇంకా జనంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా కొన్ని పథకాలు కూడా అవసరమే లేదు, యాక్చువల్గా అవసరం లేదు ఇక. ఎందుకంటే వదిలిపెట్టమని చెప్పేసి జనాన్ని అడగాలి. ఎందుకంటే అనవసరానికి బియ్యం ఇచ్చుడు, అనవసరానికి పథకాలు ఇచ్చుడు, వాని తెల్లారైతే పైసలు ఇచ్చుడు, ఇవన్నీ కొన్ని వదిలిపెట్టాలి, ఓకేనా. కానీ కొన్ని అండ్ అది గవర్నమెంట్ ఆలోచన చేసే పరిస్థితి. చూడండి, ఓటును మించినటువంటి ఆయుధం లేదు, ఓకేనా. కంపల్సరీ ఓటు అనేది వేయవలసిన అవసరం ఉంది, ఓకేనా. నా ఎన్నికల రాష్ట్రం వికాస్ రాజ్. నెక్స్ట్ టెట్ దరఖాస్తులు గడువు పెంపు. మిత్రులారా, నిజానికి టెట్ మూడు లక్షల ఫామ్స్ వచ్చేదట, రెండు లక్షలు కూడా దాటలేదట. రెండు రిటైర్ అయ్యే టీచర్లు కూడా వాళ్ళు కూడా టెట్ క్వాలిఫై కావాలంటే వాళ్ళ పరిస్థితి ఘోరం ఉన్నది. ఇక ఈ నెల వచ్చే నెల రెండు నెలలు అయితే మూడు నెలలు అయితే రిటైర్మెంట్. మా మిత్రుడు వారిని టెట్ క్వాలిఫై అయితేనే మీకు ఆ మీ అలవెన్స్లు మీకు ఇచ్చుడంటే వాడు చచ్చుడా బతుకుడా అంటే నిజానికి కూడా మరొకటి ఎలిజిబుల్ టెస్ట్ వచ్చింది. టీచర్ అనే వాడు ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకోండి, ఆయుధాన్ని నూరాలి, ఆయుధాన్ని నూరాలి. తెల్లారు లేచి నేను ఒక్కనాడన్నా బుక్ పట్టకుంటుండా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇట్లా చెప్పంగానే ఇప్పుడు మాలిక్యులర్ వెయిట్స్ వాటర్ టెక్నాలజీ ఉంది, calcium bicarbonate one sixty two, magnesium bicarbonate one forty six. ఎందుకు వచ్చిందన్న సంగతి ఒకసారి ఆలోచించారా? ఈ వన్ ఫార్టీ సిక్స్ ఎందుకు వచ్చింది? బైకార్బోనేట్ అనేది sixty one into two one twenty two, sixty one one twenty two. అది ఫార్టీ కావున కాల్షియం బై కాల్షియం ఫార్టీ కావున వన్ సిక్స్టీ టూ వస్తుంది. మెగ్నీషియం ట్వంటీ ఫోర్ కావున వన్ ఫార్టీ సిక్స్ వస్తుంది. ఆడ టూ ఉంది ఆల్రెడీ, ఇక్కడ ఫోర్ వచ్చి కలుగుతుంది. అంటే ఇట్లా బ్రెయిన్లో రేపు పొద్దున హార్డ్నెస్ లెక్కించాలి, ఇట్లా టక్కని చెప్పేటట్టు ఉండాలి. తెల్లారు లేచి బుక్లను ముంగటేసుకొని తెల్లారు లేవగానే బుక్కే పట్టాలి వచ్చి ఒక్కసారి నచ్చి ముఖం కడకుండా మంచి ఏం చేయాలి, ఫస్ట్ వచ్చి ఏంటంటే కలకృతాలు తీసుకొని ఫస్ట్ వచ్చి బుక్ కాడికే రావాలి, యాప్ కాడికి రావాలి. ఇవన్నీ చేస్తే మనకి జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ మ్యాన్ ఏం చేస్తాడు, తెల్లారు లేచి ఏం చేస్తాడు, కలకృతాలు తీసుకొని గ్రౌండ్కి పోతాడు. మనం కూడా అంతే అండి, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బుక్లను పట్టాలి. ఇక టెట్ దరఖాస్తులు పెంచి పెంచడం జరిగింది. కొన్ని ఎన్సీఈఆర్టీకి ఉన్నటువంటి కొన్ని నిబంధనలు, ఓకేనా, ఎలిజిబిలిటీలో ఉన్నటువంటి నిబంధనలు అవి రాకపోవడం వల్ల ఎలక్షన్ కమిషన్ వారు కొన్ని ఇబ్బందులు కావచ్చు. ఈ నెల ఇరవై వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నది. నిజానికి ఏదైనా పడితే అదే ఫస్ట్ పడ్డనాడే పెంచాలి, ఓకేనా, పడ్డ పడ్డనాడే అప్లై చేయాలని చెప్తాను నేను. టెట్ దరఖాస్తులు పెం పెంచారు. నెక్స్ట్ సియుకు ప్రపంచ స్థాయి గుర్తింపు ఇక్కడ చూడండి, సెంట్రల్ యూనివర్సిటీలో ఏడు సబ్జెక్టులో అత్యున్నత ర్యాంకింగ్ సెంట్రల్ యూనివర్సిటీ. నిజానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఈ గొడవలలో ఓకేనా ఆరు పథకాల భాగంలో ఇది ఆరు సూత్రాల పథకంలో మనకు ఒకటి యూనివర్సిటీ ఇవ్వడం జరిగింది. ఓకేనా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రపంచ స్థాయి గుర్తింపు. అది సెంట్రల్ యూనివర్సిటీ కావున కావాల్సినంత ఫ్యాకల్టీ అవైలబుల్ ఉన్నారు. ఇక మన యూనివర్సిటీలలో నిజానికి సగం ఫ్యాకల్టీ కూడా లేరు డిపార్ట్మెంట్ అలా. చెప్పండి, ఇక ఆ పని ఎవరు చేస్తారు? పాపం పిల్లలకు ఎవరు చెప్పాలి చదువులు? ఎక్కడ వేకెన్సీస్ ఉన్నా మంచిదే కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో వేకెన్సీస్ ఉంచద్దు. నేను నిజం చెప్తున్నా కదా, చదువుకోనే కదా. విజ్ఞానం అనేది చాలా గొప్పది. ఏ పనైనా చేసుకో, ఫస్ట్ చదువే ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. ఓ రెండు బుక్కలు తక్కువ తినా మంచిదే, ఏం వేసుకొని తినా మంచిదే, కానీ చదువు అనేది కొంచెం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బెటర్. దాని మీద కొంచెం నమ్మకంగా ఉండాలి చెప్తున్నా, దాని మీద ఏడ్చుకుంటూ ఉండకండి. ఏడు సబ్జెక్టు అత్యున్నతమైన ranking, Q S world university ranking రెండు వేల ఇరవై నాలుగులో విడుదల. ఓకేనా, నా ఇక్కడ చూడండి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ప్రపంచ స్థాయి గుర్తింపు దక్కింది. ఏడు సబ్జెక్టులలో మంచి ర్యాంకింగ్ దక్కాయి. అందులో ఆర్ట్స్ విభాగంలో ప్రథమ స్థాయిలో బా నూట ఒకటి నుంచి నూట ఇరవై ర్యాంకు దక్కింది. గ్లోబల్ అంటే నూట ఇరవైలో నూట ఒకటి rank. Higher education analyst Q అనల క్యూ అనలిస్ట్ ప్రకారం చూడండి, క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్లో ఓకేనా ఏడు సబ్జెక్టులో మంచి ర్యాంకే దక్కింది. Science, chemistry, economics, econometrics, English language, literatures, ఓకేనా, linguistics, performing arts, physics and astronomy ర్యాంకింగ్లో లభించింది. అంటే మంచి ర్యాంక్, మంచి. ఇక మిగతా యూనివర్సిటీలన్నీ వేటికి రాలేదు. భారత పర పర్యటనకు ఎలన్ మస్క్, బా ఇతనయ మామూలు మామూలుడు కాదు అసలు. తన సంపాదించిన సంపాదనగా దగ్గర పెట్టుకుంటే ప్రపంచంలో హైయెస్ట్ ఇతనే అవుతాడు. కానీ తన తన టెక్నాలజీని ఇంకా పెంచాలి, ఇంకా పెంచాలి తపన. అసలు ఈ కంప్యూటర్లను కనుక్కున్న వాటికి, నెక్స్ట్ ఈ నెట్వర్క్లు కనుక్కున్న వాటికి నిజానికి ప్రపంచాన్ని శాసిస్తున్నాయి. ఎంత టైం సేవ్ చేస్తున్నవి, ఎంత టైం సేవ్ చేస్తున్నవి. నిజానికి మన ఇంటి కాంచెలు ఓచర్ పంపితే బ్యాంకు నుంచి డబ్బులు మన డ్రా చేసి ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది, ఇంటికి పట్టుకొచ్చే పరిస్థితి వస్తుంది. డిజిటల్ డేస్, డిజిటల్ సిగ్నేచర్. ఇప్పుడు నిజానికి కంపెనీ చాలా వరకు డిజిటల్ సిగ్నేచర్సే. తనకున్నటువంటి ల్యాప్టాప్ సిస్టమ్ మీద వేసి సైన్ పెడితే ఆ సైన్ ఫోటో విత్ ఓకేనా రైట్ క్లియర్. కాదు అంటే ఎవరైనా బెదిరిస్తున్నారా, ఏమైనా అవుతుందా, ఏమైనా ఫోర్స్ ఉందా ఎక్కడన్నా అనేది ఆలోచించవలసిన అవసరం ఉంది. ఓకేనా. భారత పర్యటనకు ఎలన్ మస్క్ ఈ నెలలో ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ. న్యూఢిల్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీ అయ్యేందుకు నిజానికి అమెరికన్ ఎలక్ట్రికల్ కార్ల తయారీ దిగ్గజం టెస్లా చీఫ్ ఎలన్ మస్క్ ఈ నెలలో భారత్లో పర్యటించున్నారు. ఈ సందర్భంగా ఆయన భారత్లో తమ కంపెనీ పెట్టుబడి ప్రణాళికలను ఏంటంటే పెట్టడం వల్ల ఎలక్ట్రికల్ కార్లు, ఎలక్ట్రికల్ వెహికల్స్, ఎలక్ట్రికల్ అనేటివి ఏంటంటే ఒక పొల్యూషన్ తగ్గుతుంది. ఎందుకంటే శిలజ ఇంధనాలు, ఫజల్స్ ఫ్యూయల్స్ తోటి ఓకేనా రోజు రోజుకు కార్బన్ ఉద్గారాలు, the carbon pollutions పెరిగిపోతుంది. కార్బన్ మోనాక్సైడ్, లెడ్ కూడా. ఎందుకంటే ఒక కార్బన్ మోనాక్సైడ్ని చూస్తున్నారు. కార్బన్ మోనాక్సైడ్ తోటి మా మేడం ఎగ్జామ్ పోయింది, పోతే దాంట్లో వాహనాల నుంచి వెలువడే లోహ కాలుష్యం, లోహ కాలు లోహ కాలుష్యం ఏంటిదని, లో మెటల్ పొల్యూషన్ ఏంటిదని అడిగారు, తెలియదు. థోరియం పెట్టొచ్చింది ఎగ్జామ్లో. వే వెహికల్లో వాడేటువంటి లోహ కాలుష్యం, మెటల్ పొల్యూషన్ చూడండి. వెహికల్స్లో వాడే ఆయిల్ ఏంటిది? Lead oil, tetra ethyl lead, anti knocking agent. అగో ఆ లెడ్ లెడ్ అనేది పొల్యూషన్ రిలీజ్ అవుతుంది వెహికల్స్ నుంచి. అంటే మినిమం కాన్సెప్ట్స్ ఉండాలి. అంటే వాహనాలలో వాడేటువంటి ఆయిల్ లెడ్ ఆయిల్ అంటే లెడ్ పొల్యూషన్ వస్తుంది. మినిమం ఇది సైన్స్ ఆర్ట్స్తో సంబంధం లేదు మిత్రులారా, ప్లీజ్ లైక్ చేయండి. సైన్స్ ఆర్ట్స్తో సంబంధం లేదు. నాకు తెలియదా arts? I know that articles, I know that amendments, I know that geography, English, ఓకేనా? అంటే కొంచెం మినిమం నాలెడ్జ్. నీకు ఎందుకు పెట్టింది సబ్జెక్టు? చదివితేనే జాబ్ ఇస్తామని పెట్టారు, మరి అలాంటప్పుడు తెలియద్దా? రైట్, సంతోషపడాలి వాటిని. నిన్ను ఒక ఆఫీసర్ తయారు చేయడానికి నా మంచి అవకాశమే. భారత్లో కొంత పెట్టుబడులు పెట్టడం వల్ల ఎలక్ట్రికల్ కార్లే కదా స్టాండర్డ్గా తయారు చేసేది. విద్యా ఉద్యోగ మూడు వేల ఏడు వందల పన్నెండు three thousand seven hundred twelve post భర్తీకి ఎస్ఎస్సి, ఓకేనా, సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ విడుదల. కేంద్ర ప్రభుత్వ నియామక సంస్థ స్టాఫ్ సెలక్షన్ కమిషన్, ఓకేనా, combined higher secondary ten plus two levels examinations రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా వివిధ కేంద్ర ప్రభుత్వ విభాగాల్లో మూడు చూడండి టెన్ ప్లస్ టూ టెన్త్ ఇంటర్లతో ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టుల భర్తీకి ఎంపిక ప్రక్రియ చేపట్టింది. మొత్తం పోస్టుల సంఖ్య మూడు వేల. నిజానికి చిన్నప్పటి నుంచే ఉద్యోగాలను అప్లై చేయాలి. ఆర్ఆర్బి కానీ, నెక్స్ట్ రైల్వే రైల్వే ఆర్ఆర్బి కానీ, నెక్స్ట్ బ్యాంకింగ్ కానీ, ఎక్కడ చిన్నవి పడ్డా స్టాఫ్ సెలక్షన్ ఉద్యోగాలు కానీ చిన్నప్పటి నుంచి పడి అప్లై చేసుకుంటూ పోతే ఏదో ఎన్నడూ అవుతుంది. ఇక ముప్పై ఏళ్ళకు నలభై ఏళ్ళకి అప్లై చేసుకుంటూ పోతే లాస్ట్కు బార్డర్ మీద ఉండవలసి వస్తుంది. అప్పటి నుంచి రాస్తున్నట్టయితే రీజనింగ్ కానీ, what is current affairs కానీ, కొన్ని సబ్జెక్టుల యొక్క జీకే కానీ what is what అని తెలిసిపోతుంది. చూడండి, పిల్లలకు ఎలిజిబుల్ ఉన్నట్లయితే నాటికి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వాటికి ఇంటర్ ఉత్తీర్ణత అయ్యే అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంటే నాటికి, అంటే ఎలిజిబుల్ ఉన్నది ఇప్పుడు ఉన్న పిల్లలకు కూడా ఎలిజిబుల్ ఉన్నది. నాటికి ఇంటర్ ఉత్తీర్ణులయ్యే అభ్యర్థులకు ఏజ్ ఇవ్వకుండా ఇచ్చింది చూడండి. అంటే ఆగస్టు ఆగస్టు ఫస్ట్ నాటి వరకు నాటికి ఇరవై నాలుగు నాటికి ఇంటర్ విద దరఖాస్తు చేసుకునే అవకాశం అవకాశం ఇచ్చిండు అంటే చూడండి. అంటే ఇప్పుడున్న పిల్లలు నిజానికి ఇప్పటికే ఉద్యోగాలు, కొడుకులు బిడ్డలు అందరు రాస్తారు. ఇప్పుడు నా బిడ్డ ఇంటర్ పూర్తి అయిపోయింది అంటే రాసే అవకాశం వచ్చినట్టే కదా. ఓకే, ఉండని పట్టండి. నెక్స్ట్ మిత్రులారా, చిన్నతనంలో జాబ్ దొరకబట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా వాళ్ళని లేట్ చేయకండి. చిన్న మనం రాకుండా మంచిగా మన మన పిల్లల కన్నా మనం కొన్ని చెప్పవలసిన అవసరం ఉంది. నెక్స్ట్ రంగోత్సవ్ విజేత ఆరాధ్య కృతి. నిజానికి ఆంధ్రకు చెందినటువంటి హైదరాబాదు రంగోత్సవ్ సెలబ్రేషన్స్ సంస్థ నిర్వహించిన అంతర్జాతీయ పోటీలో తెలుగు అమ్మాయి ఆరాధ్య కృతి కొల్లాజ్ మేకింగ్ విభాగంలో ప్రథమ స్థానంలో నిలిచింది. గుర్తుపెట్టుకోండి. రేపు గంగో రంగోత్సవ్ విజేత ఆరాధ్య కృతి. ఎవరికి ఎప్పుడు ఉద్యోగం ఇవ్వద్దు, ఎట్లా ఎట్లా ఎలిమినేట్ చేయాలనే పరిస్థితి. ఓకేనా? అంటే ఒక రంగుల పోటీ రంగ్ రంగోత్సవ్. ఓకేనా? రంగోత్సవ్. నెక్స్ట్ మిత్రమా అందరికి గుడ్ మార్నింగ్ అని చెప్తున్నా. నెక్స్ట్ యుద్ధ విమాన యుద్ధ విమానాలలో స్థానం ఏవ ఏ ఎవరి స్థానం ఎంత ఉందంటే అని అని యుద్ధ విమాన ప్రపంచంలో అత్యధిక యుద్ధ విమానాలు ఉన్న టాప్ టెన్ దేశాలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. టెక్నాలజీ రంగమైన యుద్ధ విమానాలైనా అమెరికా ఫస్ట్ పెట్టాలి. నిజానికి డబ్బు యుఏఈ ఉంటుంది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, కానీ పాపం వాళ్ళ దగ్గర శక్తి లేదు. శక్తి అంటే ఏంది? దేశాన్ని కాపాడుకోవడానికి ఎప్పటికీ అమెరికాను ఆశ్రయిస్తుంది. ఎంత నా మీద ఎప్పుడు దాడి చేస్తారు, ఎవరు చేస్తారని. అంటే గుర్తుపెట్టుకోండి, అమెరికా దగ్గర డబ్బు ఎక్కువ లేదు, రెండు అన్నిటను సమతుల్యంగా కాపాడుకుంటుంది. ఓకేనా? చూడండి, ఏ దేశం ప్రపంచంలో ఎవరి మీద దుర్మార్గం జరిగినా ముందు యుఎస్ఏ హైయెస్ట్ ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై నాలుగు. తర్వాత చైనా. నిజానికి చైనా ద్వారా ఎవడు బాగుపడ్డ తిన్నది ఎవరు లేడు, కానీ అమెరికాతో తెల్లారులేస్తే ఈ నెట్వర్క్లు, గూగులు, నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎవరి వాళ్ళే. సంపా మనం మనమేమో చేసే సంపాదించకపోతే ఏం చేస్తాం చెప్పండి? ఇవాళ నెట్వర్క్ ఇవాళ నేను పంపిస్తున్నా పంపిస్తున్నా అంటే ఏంటిది? ఈ యూట్యూబ్ ఎవరిది, ఇవన్నీ ఎవరి, ఇవన్నీ ఎవరి? అమెరికా ఇవన్నీ. ఓకేనా? అమెరికే ప్రపంచానికి అన్నం పెడుతుంది, ప్రపంచం దగ్గర పైసలు తీసుకుంటుంది, రెండు చేస్తున్నది, తప్పేం కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రపంచానికి అన్నం పెడుతుంది, ప్రపంచం నుండి తీసుకుంటున్నది. ఓకేనా? తప్పేమున్నది చెప్పండి? ఓరికి పెట్టాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. Business the covalent bond is a what covalent bond. ఓకేనా? The sharing చేసుకుంటుంది. ఓకేనా? మ్యూచువల్లీ కంట్రిబ్యూట్, ఈక్వల్లీ షేరింగ్. ఓకేనా? నాకు నచ్చుతుంది. ఓకేనా? నెక్స్ట్ చైనా ఒక వెయ్యి రెండు వందల ఏడు. నెక్స్ట్ రష్యా ఎనిమిది వందల తొమ్మిది, భారత్ ఆరు వందల ఆరు. కొంత మన దగ్గర ఓకే మనం అంటే నిజానికి రక్షణ రంగం మీద ఖర్చు పెట్టడం అనేది కొంచెం ఇబ్బంది రకమే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంకా దేశంలో మరి మరి పక్కపొంటి దేశాలతో పెద్ద ప్రాబ్లం ఉన్నది. నెక్స్ట్ ఉత్తర కొరియా ఉన్నదే చిన్న దేశం. ఓకేనా? నెక్స్ట్ పాకిస్తానే చూడండి, పాకిస్తాన్ దాని దగ్గర మూడు వందల ఎనభై ఏడు ఉన్నాయి. అంటే నిజానికి ఒక అమెరికా అంటే ఆడ పేదరికం అనేది లేదు, అప్పు అనేది ఆ దేశానికి అసలు లేనే లేదు, గుర్తుపెట్టుకోండి. చైనా వాడెవనికి అప్పు లేడు, రష్యా వాడెవనికి అప్పు లేడు. కానీ ఇక్కడ నుంచి ఉన్న దేశాలన్నీ కూడా ప్రపంచానికి అప్పున్న దేశాలే. ఇంకా ఉత్తర కొరియా అంటే ఎవరికి అప్పు లేదు, వాడు ఓకే. ఇంకా అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు చైనా, పాకిస్తాన్ అంటే చూడండి, అంటే ఇప్పుడు మనము అరేంజ్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన దగ్గర సంపద ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, సంపద లేకుండా ఏదో జనాన్ని చూసే టోక్ మన ఏంటిది షోప్ టాప్ అయితే మంచిది కాదు కదా. ఓకేనా? రైట్. అభివృద్ధి ఉండాలి, రక్షణ ఉండాలి, రెండు ఉండాలి. Okay, highest U S A, China, Russia, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ ప్రధాన ఎన్నికల ప్రధాన రాజీవ్ కుమార్కు జెడ్ కేటగిరీ భద్రత. మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కావున కావున తనకు జెడ్ కేటగిరీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైనా పార్టీ దబ్బన దురుద్దేశం ఉంటే, దబ్బన ఏమైనా పరిస్థితి చంపేసే ప్రయత్నం జరిగితే పెద్ద ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే తను తీసుకునే నిర్ణయాలు కొద్ది కట్టుదిట్టమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి. కావున కొద్ది అరే ఏంద్రా బాబు విని అని చెప్పేసి సార్వత్రిక ఎన్నికల వేళ కేంద్ర ఎన్నికల ఎన్ని కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. న్యూఢిల్లీ కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శి కమిషనర్ రాజీవ్ కుమార్కు కేంద్ర ప్రభుత్వం జెడ్ కేటగిరీ భద్రతను కల్పించింది. ఈ మేరకు ఓకే మంచిదే, హోంశాఖలు జారీ చేసినటువంటి ఓకేనా ఎన్ఎస్జి అంటే నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ అన్నది ఓకేనా ఆరుగురు ఎన్ఎస్జి కమాండోలు, ఆరుగురు పోలీసులతో పాటు మరో ఇరవై రెండు మంది భద్రతా సిబ్బంది, మొత్తం నలభై నుంచి నలభై ఐదు మందికితో కూడినటువంటిది. యాక్చువల్గా ఎవడన్నా దుర్మార్గానికి పాల్పడే వ్యక్తి ఉంటే వాడిని ఖతం చేయాలి ఫస్ట్, గుర్తుపెట్టుకోండి. అసలు ఈ జెడ్ కేటగిరీ గిట్ కేటగిరీ ఇవన్నీ కూడా టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, అవన్నీ వేస్ట్ ఓకేనా. అసలు దానికి పాల్పడే వ్యక్తి ఎవడన్నా ఉంటే వాడిని ఖతం చేయాలి ఫస్ట్, దొరికితే వాడిని ఓకేనా. Next vigilance D G Rajiv Kumar అటన్ నార్మల్, పాపం అది అకస్మాత్తుగా మరణం జరగడం జరిగింది, హఠాన్ మరణం. నా గుండెపోటుతో మృతి చెందినటువంటి సీనియర్ ఐపీ ఐపీఎస్ అధికారి, నా హైదరాబాద్ ఉన్నటువంటి ఇక్కడ పర్సన్ విజిలెన్స్ డీజీ, హైదరాబాద్లో పనిచేస్తున్న విజిలెన్స్ డీజీ రాజీవ్ రతన్. ఇక్కడ ఇతను నా ఇతను ఎక్కడికి సంబంధించిన వాడంటే నా రాజు రతన్ జనరల్ డీజీ రాజీవ్ రతన్, ఇతను రాజస్థాన్ లేకపోతే ఒక ఒక్క నిమిషం, ఆయన మృతి చెందారు, వైద్యులు కనిపించారు. పంజాబ్కు చెందినటువంటి రాజీవ్ రతన్, పంజాబ్ పంజాబ్కు చెందినటువంటి పర్సన్. ఈ గుండె జబ్బు అనేది కేవలము డ్రింకింగ్, రెండోది ఈ రానియాది గుర్తుపెట్టుకోండి, ఫుడ్ ఫుడ్ మెటీరియల్ మెయింటైన్ చేయాలి కరెక్ట్గా, కొంచెం ఎక్సర్సైజ్ మెయింటైన్ చేయాలి, స్మోకింగ్, ఇవన్నీ కూడా. ఇవన్నీ ఎందుకంటే చెప్తున్నాం కదా, లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ ఏమైనా టాటా కంపెనీ బిర్లా కంపెనీయా చెప్పండి? కొంచెం ఈ స్మోకింగ్, గుట్కాలు, ఆంబార్లు, ఇది అన్నీ చెడ్డ చెడ్డ పదార్థాలు కాదు ఓకేనా. మంచి పదార్థాలు తినాలి మంచిగా కొంచెం ఓకేనా. ఏ జంతువు రానటువంటి గుండెపోటు ఒక మనిషికి ఎందుకు వస్తుంది ఓకేనా. మనం ఎవరు వాడని ఆయిల్ వాడతాం, ఆయిల్ ఫస్ట్ పాయింట్ ఆయిల్. రెండు డ్రింకింగ్ కూడా ఏ జంతువు తాగుతుంది చెప్పండి? ఏది తాగదు, మనిషే తాగుతాడు. నెక్స్ట్ ఇవన్నీ కూడా కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి ఓకేనా. అందుకు ఫ్రూట్స్ కానీ కొంచెం కాంటెంట్స్ తీసుకునే విధ పదార్థాలను గుర్తుపెట్టుకోండి. అంటే మనిషి తాగుతాడు, డ్రింకింగ్ కాదు కాదా అని సంగతి మన మాటలు తెలుస్తుంది. మన మాట స్పష్టంగా లేకపోతే ఓకేనా, ఆ కండల సూపులు మాటలు అవన్నీ కూడా తెలుస్తాయి ఓకేనా. రైట్ మిత్రులారా, నిజానికి చదువుకున్నాడు తాగినంత వానంత విధవగాడు ఇవ్వలేడు ఓకేనా. చూద్దాం అది పాపం పరిస్థితులు. ఇగో ఇవి టుడే ఉన్నటువంటి CURRENT AFFAIRS మిత్రులారా. ఎలా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవుతాయి అనేటి అనే దానికంటే చదవడం మీద కాన్సన్ట్రేషన్ చేయండి. నోటిఫికేషన్ వచ్చి ఉన్నవి ఇంకా వచ్చేటివి ఉన్నాయి. కావున దాంట్లో మనకొకటి ఉండాలంటే దాంట్లో మనకొకటి ఉండాలంటే మనము చదవడమే ఉత్తమం. ఓకేనా? వన్స్ అగైన్ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు మిత్రులారా. ఓకేనా? రైట్, మంచిగా జరుపుకోండి. జైల్లో ఉన్నటువంటి అనేక మంది హైదరాబాద్, నిజామాబాదు, నెక్స్ట్ ఫ్రమ్ కడప నుంచి ఉన్నటువంటి మిత్రులందరూ కూడా, ఓకేనా? చాలామంది ఉన్నారు మా చాలామంది మిత్రులు. ఓకేనా? కానీ నిజానికి వా నిజానికి ముస్లిమ్స్ చాలా వరకు కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ కొంచెం తక్కువ ఉంటాయి ఉన్నటువంటి. నేను చూస్తా కదా, వాళ్ళు ఏందో వాళ్ళ ఫుడ్ ఏందో వాళ్ళు ఏందో వాళ్ళ అలవాట్లు ఏందో. ఓకేనా? ఫుడ్కు ప్రయారిటీ ఇస్తారు. ఓకేనా? కానీ డ్రింకింగ్ ఇటు ఇవన్నీ తాగద్దని చెప్పి మసీదులో చెప్తారు, ఏ గుళ్ళైనా చెప్తారా? నిజాన్ని చెప్పాలి, తాగద్దు. రెండో హెల్ప్ చేయాలని చెప్తారు. ఓకేనా? తోటి స్నేహితునికి హెల్ప్ చేయాలి, ఎవరైనా వాళ్ళ వాళ్ళకైనా ఇబ్బందులు అయితే అవన్నీ నిజానికి ఒక యూనిటీ. ఓకేనా? Right, thank you. Right, share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.